అటు అలా ఉండు, ఉండు, అలా అలా ఉండండి, మీరు ముందు ఉండండి. అమ్మ ఇలా రండి. ఇలా ఇలా చేతిలో చెప్పండి. కలెక్టర్ మేడం గారు మా దళిత కాలనీలో చెత్తను వెంటనే తొలగించాలి. కలెక్టర్ మేడం గారు మా చెత్తను వెంటనే తొలగించాలి. చెత్త ద్వారా దోమలు బారిన పడుతున్నాం, మా అనారోగ్యం గురవుతున్నాం, వెంటనే చెత్తను తొలగించాలి. తూతు మంత్రాలు చెత్త తొలగింపు కాదు, శాస్త్రీయంగా చెత్త కేంద్రాన్ని ఏర్పాటు చేయాలి. దళిత కాలనీలో చెత్తను వెంటనే తొలగించాలి. రావికమతం మండల కేంద్రంలో చెత్త కేంద్రాన్ని తొలగించాలి. దుర్వాసన పడి బాధలు పడుతున్న వెంటనే చెత్తను తొలగించాలి. జిల్లా కలెక్టర్ గారు రావికమతం దళిత కాలనీలో ఒక రోజు రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి. జిల్లా కలెక్టర్ గారు దళిత కాలనీలో ఒక రాత్రి బస్సు ఏర్పాటు చేయాలి. తూతు మంత్రంగా తొలగింపు శాస్త్రమైనటువంటి తొలగింపులు చేయాలి. చెత్త కేంద్రాన్ని తక్షణమే తొలగింపు చేయాలి. చెత్త కేంద్రాన్ని తొలగింపు చేయాలి. దళిత కాలనీలో చెత్తను వెంటనే అన్యాయంగా దళిత కాలనీ పక్కన వేయడం అన్యాయం. అధికారులపై చర్య తీసుకోవాలి.
ఇల్లు చూడేది ఇంటికి ఆనుకొని ఉన్నాడు చూడు.
అవి ఇంటి పక్కన మరి అని రావలేదు.
చూడు.
అసలు ఎక్కడ రాయకూడదు వాళ్ళు.
మంచిదే కదా. ఏడిదా చెత్త ఏడిది?
ఆ పక్కిల్లు తీయండి, అది పక్కిల్లు తీయండి.
అడవి మళ్ళీ ఇవన్నీ తీయండి, పాములన్నీ వచ్చేస్తాయి మళ్ళీ కాలనీలోకి.
మరి ఫోన్ ఎందుకు వస్తుంది?